మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం కొండాపూర్ కొమరం భీం చౌరస్తాలో చలో పోస్టర్లు ఆవిష్కరించిన ఆదివాసీ నాయకులు. ఈ సందర్భంగా ఆదివాసీ సంఘం నాయకులు మాట్లాడుతూ చలో ఉట్నూరు సభకు ఈ నెల ఇరవై మూడో తారీఖున ఆదివాసీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ సేవ మాడవి వెంకటేష్, తుడుం దెబ్బ అధ్యక్షులు సండ్ర భూమయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి కనకరాజు, ఉపాధ్యక్షులు ఆత్రం సంజీవ్, సేన కార్యవర్గ సభ్యులు కురసంగలాలు, కేంద్రం జగన్, టేకం భగవంతరావు పటేల్ తదితరులు నాయకులు పాల్గొన్నారు.
నువ్వే పడుతున్నావు మరి ఇలా మాకు ఫోటోలో.
ఓకేనా? జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, జై కుమ్రం భీం, జై కుమ్రం భీం.
వాయిస్ వాయిస్ కొంచెం.
ఒక్కళ్ళు మాట్లాడతాను.
తుడుం దెబ్బ మండలం మాట్లాడు. మండలం నుండి చేసినప్పుడు రెండు విషయాలు మాట్లాడాలి, విజయవంతం చేయాలని మాట్లాడాలి నువ్వు.
నువ్వు వడకమంటే నేను వడక అంటాను.
ఒకటే రెండు విషయాలు మాట్లాడితే కథం.
తుడుం దెబ్బ.
మాట్లాడు, విజయవంతం చేయాలి. స్టార్ట్ మాట్లాడు.
ఈరోజు కొండాపూర్ ఏప వద్ద మరి ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో మరి వాల్ పోస్టర్లు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఆదివాసులు అధిక సంఖ్యలో వచ్చి మరి ఉట్నూరు కేంద్రంగా సభ ఉంటుంది కాబట్టి ఆదివాసులు ఇరవై మూడు తారీఖు అందరూ ఆదివాసులు మరి పాల్గొని సభను విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేయడం.
జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఈరోజు కాసిపేట మండల్లో కొండాపూర్ కుమ్రం భీం చౌరస్తా వద్ద ఏదైతే చలో ఉట్నూరు కార్యక్రమం ఉందో, దాని భాగంగానే ఈరోజు వాల్ పోస్టర్ అనేది విడుదల చేయడం జరిగింది. ఏంటంటే ఇరవై మూడు తారీఖు జరిగే సభకు ఆదివాసులు కాకుండా అన్ని సంఘాల ప్రజా సంఘాల నాయకులు కూడా వచ్చి ఏదైతే ఆదివాసులు ఆదివాసుల ఏదైతే ఎస్టీ నుంచి లంబడలను తీసేయాలని ఉద్దేశంతో సభ పెట్టడం జరిగిందో ఆ సభకు అన్ని సంఘాల నాయకులు వచ్చి విజయవంతం చేయాలని మేము కాసిపేట మండల్ ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో మేము పిలుపుని ఇవ్వడం జరుగుతుంది. వచ్చి విజయవంతం చేసిన సో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే మా ఏదైతే డిమాండ్ ఉందో దాన్ని మీరు కూడా అందరూ ఆరు సంఘాలు ప్రజా సంఘాలు అన్ని మద్దతు తెలిపి వచ్చి మేము ఏదైతే చేసే సభలు కానీ ఏదైనా ర్యాలీలు కానీ ఏది చేసినా మేము శాంతియుతంగానే చేస్తున్నాం కాబట్టి ఆరు సంఘాలు పాల్గొని మాకు మద్దతు తెలపాల్సింది కోరుతున్నాము. జై ఆదివాసి, జై ఆదివాసి, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, జై కుమ్రం భీం, జై కుమ్రం భీం.